2025 పూర్తి అయ్యేలోపు మిథున రాశి వారికి ఊహించని మార్పులు, వీరు కోరుకున్న జీవితం లభిస్తుంది. గత జన్మ పుణ్యమే ఈ రూపంలో వచ్చింది. మీరు అవునన్నా కాదన్నా సరే జరగబోయేది ఇదే. 2025 పూర్తి అయ్యేలోపు మిథున రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, జరగబోయేది ఏమిటి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం ముఖ్యమైన వ్యవహారాలలో కొంచెం జాగ్రత్తగా ముందుకు సాగాల్సి ఉంటుంది. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం అనేది అసలు తగ్గకుండా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. గత జన్మలో చేసిన పుణ్యమే ఈ సమయంలో మీకు ఈ రూపంలో వచ్చిందని చెప్పడంలో అయితే సందేహం లేదండి. అంతేకాదు మీకు శ్రమ అనేది సమయంలో ఫలిస్తుంది. అనుభవజ్ఞుల సలహాలు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తాయి. ఉత్సాహంగా పనిచేస్తే మేలు. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పై వారితో కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. కొత్త కోణంలో ఆలోచించే వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలు కూడా అనుకూలిస్తాయి. మీ పక్కనే ఉండి మిమ్మల్ని కొంచెం ఇబ్బందులు పెట్టేవారైతే ఉన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం కారణంగా మీకు మేలు జరుగుతుంది. నవగ్రహ ఆరాధన అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు తెస్తుంది. అంతేకాదు ఈ రాశి వారికి ఈ సమయంలో కొన్ని వ్యవహారాలలో కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆటంకాల కారణంగా శ్రమ అనేది అధికమవుతుంది కనుక జాగ్రత్త.
అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కూడా జాగ్రత్త. బంధుమిత్రులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకోవాలి. శివాలయ సందర్శన మీకు శుభప్రదమైన ఫలితాలు కలిగిస్తుందని చెప్పడంలో అయితే అసలు సందేహం లేదండి. ఈ మిథున రాశి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి వాతావరణం అయితే ఉంటుంది. మీరు కోరినది ఏదైతే ఉందో అది మీ జీవితంలో ఈ సమయంలో లభిస్తుందండి. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. మిథున రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం కలిగి వయసు కనిపించనని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా చక్కటి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా మీ జీవితంలో ఈ సమయంలో మీరైతే చూడబోతూ ఉన్నారు. అంతేకాదు ఈ మిథున రాశి వారు శారీరకంగా, మానసికంగా కూడా ఈ సమయంలో చాలా ఆరోగ్యంగా ఉంటారు. గురు సంచారం మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయం తెస్తుంది. ఆర్థికంగా ఈ సంచారం మీరు చాలా ప్రయోజనకరంగా కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు జీవితంలో కొత్త ఆదాయ వనరులు కూడా స్వయంచాలకంగా సృష్టించబడడం ప్రారంభమవుతుంది. స్వయంచాలకంగా మీరు అనేక కొత్త విషయాలను కూడా చూస్తారు. మరియు మీరు చేసే ప్రతి పని కూడా భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్టను పొందుతారు. మీ కార్యాలయంలో కొత్త బాధ్యతలు కూడా పొందుతారు. ఈ సమయం విద్యార్థులకు చాలా అదృష్టంగా కూడా ఉంటుంది. మీరు విద్యారంగంలో మంచి ఫలితాలు పొందుతారు. మీరు విదేశాల్లో ఉన్నత విద్యలు చేయాలని కలలు కంటూ ఉన్నట్లయితే కనుక ఈ సంవత్సరం మీ కల అయితే నెరవేరుతుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవడానికి సహాయపడే బంగారు అవకాశాలు పొందుతారు. మీ చదువులో కష్టపడి పనిచేయడం కూడా ఫలిస్తుంది. మరియు మీరు చేసే ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని అయితే సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదండి. మే నెల 29వ తేదీ 2025న రాహు మిథున రాశి 9వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళవచ్చు లేదా వ్యాపార సంబంధిత పనుల కొరకు విదేశాలకు వెళ్లాల్సి రావచ్చు. ఈ కాలంలో మీరు మీ యొక్క తండ్రి గారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఆయనకు అదనపు శ్రద్ధ అనేది చాలా అవసరం. మే నెల 29, 2025న కేతువు మూడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది మీ యొక్క ధైర్యాన్ని పెంచుతుంది. మీ ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఈ ఏడాది మిథున రాశి వ్యక్తులకు ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. మీరు శారీరకంగాను మరియు మానసికంగా కూడా చక్కటి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. మీ జీవితంలో సానుకూలత అనేది ఆశింపబడుతుంది. మిథున రాశి 2025 వార్షిక జాతకం ప్రకారం ఈ ఏడాది మీ జీవితంలో చాలా మంచి మార్కులు అనేది తెస్తుంది. మీరు ఈ సంవత్సరం అన్ని విధాలుగా కూడా చాలా సంపన్నంగా మరియు అదృష్టంగా కూడా ఉంటారు. మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. ఏడాది పొడవునా కూడా మనశ్శాంతి కూడా ఉంటుంది.
మీరు చేయాల్సినవి ఏమిటి అంటే ప్రతి బుధవారం శివుడిని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వలన మీ జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు కూడా ఉంటాయి. మీరు చేయకూడనివి ఏమిటంటే మోసం, నిజాయితీ లేకపోవడం మరియు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు దూరంగా ఉండండి. ఇది మీకు దురదృష్టం మరియు అపవాదును తెస్తుంది కనుక జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. తొమ్మిదవ ఇంట్లో రాహు సంచారం మీ జీవితాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. మీరు మీ యొక్క విదేశీ పెట్టుబడి నుండి అకస్మాత్తుగా లాభాలు పొందుతున్నట్లుగా మీకు అనిపిస్తుందండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మిథున రాశి వారు చాలా భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. రెండు రకాలుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారు. ఇలా రెండు రకాలుగా వీరు కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువ విలువ ఇవ్వడం వల్ల జీవితంలో కొన్ని సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఉదాహరణకు వీరి ఉన్నత చదువులు చదవాలని ఆశ కోరిక ఉంటుంది, కానీ కుటుంబ సభ్యులు అలాగే దూరపు బంధువుల సలహాలు అభిప్రాయం మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం కూడా అక్కడికక్కడే ఆపివేస్తారు. దీని కారణంగా వీరి జీవితంలో నష్టపోతారు కూడా. అలాగే అనేక సమస్యలు అయితే మీరు ఎదుర్కొంటూ ఉంటారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశపడతారు, కానీ కుటుంబ సభ్యుల విలువకు గౌరవాన్ని ఇస్తారు. అలాగే వీరు ఏ విషయంలోనైనా చాలా కంగారుగా భయం భయంగా ఉంటూ ఉంటారు, కానీ దీనిని వీరు బయటపడనివ్వరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కమ్యూనికేషన్ స్కిల్స్ అధికంగా ఉంటాయి. అలాగే వ్యాస రచన, రైటింగ్ స్కిల్స్ కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అలాగే జర్నలిజం రంగంలో కూడా వీరు చక్కగా రాణిస్తారు. వీరు మీడియా రంగంలో కూడా మీరు చాలా చక్కగా రాణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు న్యాయబద్ధంగా ఉంటారు. నీతి న్యాయ ధర్మాల వైపు వీరు ఆ దిశగా ఎదగాలని కోరుకుంటూ ఉంటారు. నీతి న్యాయ ధర్మాలు మధ్యవర్తులుగా ఉండి న్యాయం వైపు తీర్పులు ఇస్తారు. న్యాయాన్ని సపోర్ట్ చేస్తారు కూడా. వీరికి మంచి వాక్చాతుర్యం ఉంటుంది. వీరి దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే జీవితంలో ఏదో ఒక అసంతృప్తి అనేది కనిపిస్తుంది కనుక జాగ్రత్తగా ఉండాలి. వీరికి లలిత కళలు, సంగీతం అంటే అభిరుచి అనేది అధికంగా ఉంటుంది. కానీ మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు వీరి యొక్క సంతానానికి మధ్య భేదాభిప్రాయాలు అధికంగా ఉంటాయి. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు ధనాన్ని చాలా జాగ్రత్తగా భద్రపరుస్తారు. ధనాన్ని కూడబెట్టి పెద్ద పెద్ద వస్తువులు కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని సందర్భాల్లో స్నేహితులను నమ్మి పెట్టుబడి పెట్టి నష్టపోయిన సందర్భాలు కూడా లేకపోలేదు. మీరు మాటకారులు, మాటల్లో చమత్కారం కూడా అధికంగా మీకు ఉంటుంది. మీరు మాట్లాడడానికి అవతల వారికి అవకాశం అనేది ఇవ్వరు. మరి మీరే మాట్లాడుతూ ఉంటారు. అంత మాటకారులు మీరు. అయితే మీరు ప్రతి విషయాన్ని కూడా భూతద్దంలో చూస్తూ ఉంటారు. ఎదుటివారు ఒక ఉద్దేశంతో మాట్లాడితే మీరు ఇంకోలాగా అర్థం చేసుకుంటుంటారు. దీని కారణంగా జీవితంలో వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టుకుంటూ ఉంటారు కూడా. దీని కారణంగా జీవితంలో వచ్చిన అవకాశాలన్నీ కూడా వదిలేస్తూ ఉంటారు. ఇతరుల విషయాల్లో మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. దీనివల్ల మీరు ఎక్కువగా నిద్రలేమి సమస్యతో కూడా బాధపడుతూ ఉంటారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.